ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన Mahindra X U V three double O అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. కేవలం లాంచే చేయడం కాకుండా వేరియంట్స్ అన్ని, స్పెసిఫికేషన్ అన్ని మెన్షన్ చేయడం జరిగింది. ప్లస్ దాంతోపాటు ప్రైజింగ్ కూడా అన్వీల్ చేయడం జరిగింది. ప్రైజింగ్ విషయానికి వస్తే అగ్రెసివ్ ప్రైజింగే కాకుండా టోటల్ ఇండస్ట్రీని సర్ప్రైజ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈవెన్ షాక్లో గురి చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఈవెన్ కాంపిటీటర్లను కూడా షాక్ అయ్యే విధంగా అగ్రెసివ్ ప్రైజింగ్లో లాంచ్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. మే పదిహేను నుంచి అఫీషియల్గా బుకింగ్ స్టార్ట్ కాబోతుంది. సో దీంట్లో ఇచ్చిన ఏమేమి ఫీచర్స్ ఇచ్చారు, వేరియంట్స్ ఏమేమి ఉన్నాయి, స్పెసిఫికేషన్స్, ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి, అవన్నీ నేను ఈ డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. హలో my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. Mahindra X U V three double O face లిఫ్ట్లో ఏమేమి చేంజెస్ ఉన్నాయని ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేస్తే, ఫస్ట్ థింగ్ ఏంటంటే పేరే మార్చడం జరిగింది. XUV త్రీ డబల్ ఓ నుంచి XUV త్రీ ఎక్స్ఓకి మార్చడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాజ్ యూజువల్గా ఈ Mahindra XUV three XO dimensions చూద్దాం. సో ఇది suv వచ్చేసి సబ్ కాంపాక్ట్ suv. సో దీని లెంత్ వచ్చేసి three double nine zero mm ఉంది. విడ్త్ వచ్చేసి one eight two one mm ఉంది. హైట్ వచ్చేసి one six four seven mm ఉంది. వీల్ బేస్ వచ్చేసి two six double zero mm. Segment wise చూస్తే విడ్త్ మరియు వీల్ బేస్ వచ్చేసి అన్నిటికంటే ఎక్కువ ఉంది. ఇన్ఫ్యాక్ట్ మన విడ్త్ చూస్తే ఈవెన్ క్రెటా కంటే చాలా ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. hyundai క్రెటా విషయానికి వస్తే next level segment. Fuel tank విషయానికి వస్తే ఫార్టీ టూ లీటర్స్ ఇవ్వడం జరిగింది. బూట్ స్పేస్ వచ్చేసి three six four litres provide చేయడం జరిగింది. ఇంజన్స్ విషయానికి వస్తే total three types of engines provide చేశారు. ఇందులో రెండు పెట్రోల్ ఇంజన్స్ ప్రొవైడ్ చేశారు, ఒక డీజిల్ ఇంజన్ ప్రొవైడ్ చేశారు. పెట్రోల్ ఇంజన్స్ విషయానికి వస్తే first of all one point two litre turbocharge multi point fuel injection engine provide చేయడం జరిగింది. షార్ట్ కట్లో టీసీఎంపిఎఫ్ఐ ఇంజన్ కూడా అంటారు దీన్ని. సో దీని వచ్చేసి మాక్సిమం పవర్ వచ్చేసి eighty two kilo watts generate చేస్తుంది ఫైవ్ థౌసండ్ ఆర్పిఎంలో. బిహెచ్పిలో కన్వర్ట్ చేస్తే maximum one ten B H P generate చేస్తుంది. మాక్సిమం టార్క్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎం జనరేట్ చేస్తుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆర్పిఎంలో. రెండో పెట్రోల్ ఇంజన్ విషయానికి వస్తే one point two litre turbocharge intercooled gasoline direct injection engine provide చేయడం జరిగింది. షార్ట్ కట్లో టీజీడిఐ ఇంజన్ కూడా అంటారు. ఈ ఇంజన్ మాక్సిమం పవర్ వచ్చేసి నైంటీ సిక్స్ కిలోవాట్ జనరేట్ చేస్తుంది. బిహెచ్పిలో కన్వర్ట్ చేస్తే one twenty eight point seventy four B H P generate చేస్తుంది ఫైవ్ థౌసండ్ ఆర్పిఎంలో. మాక్సిమం టార్క్ విషయానికి వస్తే two thirty newton meter generate చేస్తుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆర్పిఎం నుంచి త్రీ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ ఆర్పిఎంలో. మూడో engine one point five litre C R D E టెక్నాలజీతో డీజిల్ ఇంజన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఇంజన్ మాక్సిమం పవర్ వచ్చేసి eighty five point eight kilo watts generate చేస్తుంది. బిహెచ్పికి కన్వర్ట్ చేస్తే one fifteen point zero six B H P generate చేస్తుంది త్రీ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ ఆర్పిఎంలో. మాక్సిమం టార్క్ వచ్చేసి three hundred newton meter generate చేస్తుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆర్పిఎం నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆర్పిఎంలో. ట్రాన్స్మిషన్ విషయానికి వస్తే పెట్రోల్ ఇంజన్లో వచ్చేసి సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో six speed torque converter provide చేయడం జరిగింది.
డీజిల్ ఇంజన్ విషయానికి వస్తే సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో సిక్స్ స్పీడ్ ఏఎంటీలో ప్రొవైడ్ చేయడం జరిగింది. బ్రేకింగ్ విషయానికి వస్తే ఫ్రంట్ మరియు రేర్ బ్రేకింగ్ వచ్చేసి డిస్క్లో ప్రొవైడ్ చేశారు. ప్రతి దాంట్లో బేస్ వేరియంట్ నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది. పెట్రోల్ ఇంజన్ తీసుకోవచ్చు, లేదంటే డీజిల్ ఇంజన్లో. టైర్స్ విషయానికి వస్తే టూ సైజ్ టైర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకటేమో two naught five by sixty five R sixteen sixteen inches tyres provide చేయడం జరిగింది. రెండోది two fifteen by fifty five R seventeen seventeen inches tyres provide చేయడం జరిగింది. స్పేర్ వీల్ టైర్ విషయానికి వస్తే one thirty five by ninety R sixteen sixteen ఇంచెస్లో provide చేయడం జరిగింది. వేరియంట్స్ విషయానికి వస్తే టోటల్లీ నైన్ వేరియంట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. M X one, M X two, M X two Pro, M X three, M X three Pro, A X five, A X five Luxury, A X seven, A X seven Luxury. Base variant విషయానికి వస్తే ఎంఎక్స్ వన్, ఇందులో వచ్చేసి ఒకటే ఇంజన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. That two petrol ఇంజన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. టీసీ ఎంపీఎఫ్ఐ ఇంజన్ ఇవ్వడం జరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్లోనే ఇవ్వడం జరిగింది. సో బేస్ వేరియంట్ కావాలంటే మీకు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయితే ఆప్షన్ లేదు. ఈవెన్ వేరే బ్రాండ్స్ వాళ్ళు కూడా బేస్ వేరియంట్లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ అయితే ఇవ్వట్లేరు. ఈ బేస్ వేరియంట్లో కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ ఫీచర్స్ ఏమేమి ఇచ్చారో నేను చెప్తాను. Bi halogen projector head lamps provide చేయడం జరిగింది. యాజ్ ఎ స్టాండర్డ్గా బేస్ వేరియంట్లోనే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎల్ఈడి టర్న్ ఇండికేటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓఆర్వీఎంకే ఎల్ఈడి టైల్ లైట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ ఓఆర్వీఎం ప్రొవైడ్ చేయడం జరిగింది. స్మార్ట్ స్టీరింగ్ మోడ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇందులో మోడ్స్ వచ్చేసి కంఫర్ట్, నార్మల్, స్పోర్ట్. ఒకవేళ మీ డ్రైవింగ్ నార్మల్ ఉంటే నార్మల్ మోడ్ యాక్టివేట్ చేసుకోవచ్చు. ఒకవేళ కంఫర్ట్ డ్రైవింగ్లో ఉంటే కంఫర్ట్ మోడ్ యాక్టివేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు హై స్పీడ్లో డ్రైవింగ్ చేస్తే స్పోర్ట్ మోడ్ యాక్టివేట్ చేసుకుంటే స్టీరింగ్ హెవీ అవుతుంది. అందువల్ల డ్రైవింగ్ చేయడానికి చాలా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారు. ఈ ఫీచర్ వచ్చేసి ఈ సెగ్మెంట్లో ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఫ్రంట్ అండ్ రేర్లో two sides power windows provide చేయడం జరిగింది. డ్రైవర్ సైడ్ పవర్ విండో వచ్చేసి వన్ టచ్ డౌన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Front armrest with storage provide చేయడం జరిగింది. రేర్ ఏసీ వెంట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రంట్ యూఎస్బి టైప్ ఏ మరియు rear U S B type C charging ports provide చేయడం జరిగింది. Twelve volts charging socket provide చేశారు. సిక్స్టీ ఫార్టీ రేషియోలో రేర్ సీట్ స్ప్లిట్ చేసుకోనికి ఆప్షన్ ఉంది. అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సెకండ్ రోలో ఎలక్ట్రానిక్ ట్రంక్ ప్లేట్ హార్న్ ఇవ్వడం జరిగింది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ప్రొవైడ్ చేశారు. అన్ని ప్యాసింజర్ సీట్ బెల్ట్స్కి రిమైండర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Front height adjustable seat belt provide చేయడం జరిగింది. సేఫ్టీ విషయానికి వస్తే six air bags as a స్టాండర్డ్గా ప్రొవైడ్ చేస్తున్నారు బేస్ వేరియంట్ నుంచి. ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ఉంది. ఐసోఫిక్స్ చైల్డ్ సీట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా చాలా సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తా, మీరు చూడొచ్చు. ఈ base variant M X one ex showroom pricing వచ్చేసి ఏడు లక్షల నలభై తొమ్మిది వేలు. చాలా చాలా అగ్రెసివ్గా కోట్ చేసిరని చెప్పుకోవచ్చు. కాంపిటీటర్స్తో కంపారిజన్ చేస్తే at least forty five thousand నుంచి ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు వేరియేషన్ ఉంది.
Next variant M X two. ఇందులో కూడా ఒకటే ఇంజన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి డీజిల్ ఇంజన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్లో మాత్రం వస్తుంది. ఈ వేరియంట్లో ఎంఎక్స్ వన్లో ఇచ్చిన ఫీచర్స్ కాకుండా అడిషనల్గా వచ్చేసి ten point two five inches infotainment system provide చేయడం జరిగింది. ఫోర్ స్పీకర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Remote keyless entry system provide చేయడం జరిగింది. Follow me home head lamps provide చేయడం జరిగింది. M X two ex showroom price వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు. Next variant M X two Pro. ఇందులో టూ టైప్స్ ఇంజన్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది, డీజిల్ ఇంజన్ మరియు పెట్రోల్ ఇంజన్. డీజిల్ ఇంజన్లో కేవలం మాన్యువల్ ట్రాన్స్మిషన్లలో ప్రొవైడ్ చేశారు. పెట్రోల్ ఇంజన్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ రెండిట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి ఎంఎక్స్ టూలో ఇచ్చిన ఫీచర్స్ కాకుండా అడిషనల్గా వచ్చేసి single pane sun roof provide చేయడం జరిగింది. వీల్ కవర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇందులో ప్రైజింగ్ వచ్చేసి డీజిల్ వేరియంట్ వచ్చేసి పది లక్షల ముప్పై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది. పెట్రోల్ వేరియంట్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేలు ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు ఉంది ex showroom price. Next variant M X three. ఇందులో వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ డీజిల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా పెట్రోల్ వర్షన్లో కూడా మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. వేరియంట్ ఎంఎక్స్ టూలో ఇచ్చిన ఫీచర్స్ కాకుండా అడిషనల్గా దీనిలో ఇచ్చిన ఫీచర్స్ వచ్చేసి single pane sun roof, ten point two five inches H D infotainment system provide చేయడం జరిగింది. Wireless Android Auto, wired Apple CarPlay, cruise control, wireless charger, wheel cover provide చేయడం జరిగింది. ఈ వేరియంట్లో డీజిల్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్ల పది లక్షల ఎనభై తొమ్మిది వేలు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ డీజిల్ వచ్చేసి పదకొండు లక్షల అరవై తొమ్మిది వేలు. పెట్రోల్ వర్షన్కి వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్లో తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేలు ఎక్స్షోరూమ్ ప్రైస్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి పది లక్షల తొంభై తొమ్మిది వేలు ఉంది. Next variant M X three Pro. ఇందులో వచ్చేసి డీజిల్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ వర్షన్లో వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో ప్రొవైడ్ చేశారు. ఎంఎక్స్ త్రీలో ఇచ్చిన ఫీచర్స్ కాకుండా అడిషనల్గా దీంట్లో ఇచ్చే ఫీచర్ వచ్చేసి bi L E D projector head lamps ఈ వేరియంట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ప్రొవైడ్ చేశారు ఫ్రంట్లో, ప్లస్ దాంతోపాటు టర్న్ ఇండికేటర్ కూడా ఎల్ఈడిలో ప్రొవైడ్ చేశారు. Infinity L E D tail lights provide చేయడం జరిగింది. It's connected L E D tail lights అని చెప్పుకోవచ్చు. స్టైలిష్డ్ విక్టర్ వీల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ వేరియంట్లో diesel version manual transmission ex showroom price వచ్చేసి పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేలు. పెట్రోల్ వర్షన్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు. పెట్రోల్ వర్షన్లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో పదకొండు లక్షల నలభై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది. Next variant AX five. ఈ వేరియంట్లో వచ్చేసి డీజిల్లో manual transmission, automatic transmission provide చేశారు. ప్లస్ దాంతోపాటు పెట్రోల్ ఇంజన్లో కూడా మాన్యువల్తో పాటు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎంఎక్స్ త్రీ ప్రోలో ఇచ్చిన ఫీచర్స్ కాకుండా అడిషనల్గా దీంట్లో ఇచ్చిన ఫీచర్స్ వచ్చేసి Ten point two five fully digital instrument cluster provide చేశారు. కనెక్టివిటీ మొబైల్ అప్లికేషన్ వచ్చేసి ఆండ్రోనాక్స్ కనెక్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. విత్ బిల్ట్ ఇన్ అలెక్సా కూడా ఫీచర్ ఉంది ఇందులో. ఆన్లైన్ నావిగేషన్ ఉంది. వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటో మరియు యాపిల్ కార్ ప్లే ప్రొవైడ్ చేయడం జరిగింది. లాస్ట్ వేరియంట్ వరకు యాపిల్ కార్ ప్లే వచ్చేసి వైర్డ్ కనెక్టివిటీలో ప్రొవైడ్ చేయడం జరిగింది. Sixteen inches diamond cut alloy wheels provide చేశారు. Dual zone climate control provide చేయడం జరిగింది. ఇది first in segment. Rear view camera ఉంది. ప్యాసివ్ కీలెస్ ఎంట్రీ ఉంది. పుష్ స్టార్ట్ స్టాప్ బటన్ ఉంది. లెదర్ స్టీరింగ్ మరియు గేర్ నాబ్ ప్రొవైడ్ చేశారు. టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఇచ్చారు. ఎలక్ట్రికల్లీ ఫోల్డబుల్ ఓఆర్విఎం ప్రొవైడ్ చేశారు. హైట్ అడ్జస్టబుల్ డ్రైవర్ సీట్ ఇచ్చారు. Rear armrest with cup holders provide చేశారు. ఆటో హెడ్ ల్యాంప్స్ మరియు ఆటో వైపర్స్ ప్రొవైడ్ చేశారు. రూఫ్ రైల్స్ మరియు రూఫ్ స్పాయిలర్ ప్రొవైడ్ చేశారు. రేర్ డిఫాగర్ ప్రొవైడ్ చేశారు. సిక్స్ స్పీకర్స్ ఇచ్చారు. సెకండ్ రోలో మిడిల్ ప్యాసింజర్ కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ప్రొవైడ్ చేశారు. ప్రైజింగ్ విషయానికి వచ్చేసి డీజిల్ వేరియంట్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి పన్నెండు లక్షల తొమ్మిది వేలు ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ డీజిల్ వేరియంట్ వచ్చేసి పన్నెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు ఉంది. పెట్రోల్ వేరియంట్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి పది లక్షల అరవై తొమ్మిది వేలు ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వచ్చేసి పన్నెండు లక్షల పంతొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది. Next variant A X five luxury. ఈ వేరియంట్ నుంచి సెకండ్ పెట్రోల్ ఇంజన్ ప్రొవైడ్ చేశారు. టీజీడిఐ ఇంజన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో ప్రొవైడ్ చేశారు. వేరియంట్ ఏఎక్స్ ఫైవ్లో ఇచ్చిన ఫీచర్స్ కాకుండా దీంట్లో ఇచ్చిన అడిషనల్ ఫీచర్స్ వచ్చేసి లెవెల్ టూ అడాస్ ప్రొవైడ్ చేశారు. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంది. బ్లైండ్ వ్యూ మానిటర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆటో డిమ్మింగ్ ఐఆర్విఎం ప్రొవైడ్ చేశారు. ఎలక్ట్రిక్ పార్కింగ్ బ్రేక్ ప్రొవైడ్ చేశారు విత్ ఆటో హోల్డ్. ఇది first in segment. Cooled glove box provide చేశారు. ఈ variant manual transmission ex showroom price వచ్చేసి పదకొండు లక్షల తొంభై తొమ్మిది వేలు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వచ్చేసి పదమూడు లక్షల నలభై తొమ్మిది వేలు. Next variant AX seven. ఇందులో డీజిల్ వర్షన్లో వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ప్రొవైడ్ చేశారు. పెట్రోల్ వర్షన్లో వచ్చేసి టీజీడిఐ ఇంజన్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏఎక్స్ ఫైవ్ వేరియంట్లో ఇచ్చిన ఫీచర్స్ కాకుండా అడిషనల్ దీనిలో ఇచ్చిన ఫీచర్స్ వచ్చేసి సెగ్మెంట్లోనే అతిపెద్ద సన్ రూఫ్ ప్రొవైడ్ చేస్తారు. దీన్ని Mahindra వాళ్ళు స్కై రూఫ్ అంటున్నారు. Harman Kardon premium audio system provide చేయడం జరిగింది విత్ యాంప్లిఫైయర్ మరియు సబ్ ఊఫర్తో. Soft touch leatherette dash board పైన మరియు డోర్ ట్రిమ్స్ పైన ప్రొవైడ్ చేయడం జరిగింది. లెదరెట్ సీట్స్ ప్రొవైడ్ చేశారు. Seventeen inches diamond cut alloy wheels provide చేయడం జరిగింది. ఆటో డిమ్మింగ్ ఐఆర్విఎం ప్రొవైడ్ చేశారు. L E D front fog lamps provide చేశారు. Front parking assist system provide చేశారు. Cooled glove box with illumination అంటే లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు గ్లవ్ బాక్స్లో. Sixty five watt U S B C fast charging port provide చేయడం జరిగింది. ప్రైజింగ్ విషయానికి వస్తే డీజిల్ వేరియంట్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి పదమూడు లక్షల అరవై తొమ్మిది వేలు ఉంది.
ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ డీజిల్ వేరియంట్లో వచ్చేసి పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు ఉంది. పెట్రోల్ వేరియంట్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి పన్నెండు లక్షల నలభై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది. పెట్రోల్ వేరియంట్లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది. Next variant A X seven luxury. ఇందులో డీజిల్ వేరియంట్ వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్లో ప్రొవైడ్ చేశారు. పెట్రోల్ వర్షన్లో వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. వేరియంట్ ఏఎక్స్ సెవెన్లో ఇచ్చిన ఫీచర్స్ కాకుండా దీనిలో ఇచ్చిన అడిషనల్ ఫీచర్స్ వచ్చేసి అడాస్ లెవెల్ టూ ప్రొవైడ్ చేశారు. ఇంకో విషయం నేను చెప్పడం మర్చిపోయాను, అడాస్ లెవెల్ వన్ ఈ సెగ్మెంట్లో hyundai venue లో ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు. అడాస్ లెవెల్ టూ వచ్చేసి ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ అని చెప్పుకోవచ్చు. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంది విత్ బ్లైండ్ వ్యూ మానిటర్తో. ఆటో డిమ్మింగ్ ఐఆర్విఎం ప్రొవైడ్ చేశారు. Electronic parking brake with auto hold provide చేశారు. కూల్డ్ గ్లవ్ బాక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. డీజిల్ వర్షన్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి పద్నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది. పెట్రోల్ వర్షన్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్లో వచ్చేసి పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేలు ఉంది. ఆటోమేటిక్ వర్షన్ పెట్రోల్ వర్షన్లో వచ్చేసి పదిహేను లక్షల నలభై తొమ్మిది వేలు ఉంది. వాల్యూ ఫర్ మనీ వేరియంట్ విషయానికి వస్తే పెట్రోల్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో ఒకవేళ మీకు బడ్జెట్ ఉంటే డెఫినెట్లీ ఏఎక్స్ ఫైవ్ లగ్జరీకి వెళ్ళడం చాలా better. Base variant M X one కూడా దీనికంటే మించిన వాల్యూ ఫర్ మనీ వేరియంట్ అయితే నేను లేదని చెప్తా. Even diesel variant manual transmission మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో best value for money variant కూడా ఎంఎక్స్ త్రీ అంట నేను. ఒకవేళ మీకు అడాస్ ఫీచర్ కావాలి, ఇంకా త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కావాలంటే డీజిల్ వర్షన్లో డెఫినెట్లీ మీరు టాప్ ఎండ్కి వెళ్ళవలసి వస్తుంది ఏఎక్స్ సెవెన్ లగ్జరీకి. చూసారుగా కొత్తగా లాంచ్ అయిన facelift Mahindra X U V three X O పైన detailed వీడియో. ఈ వీడియోకి ఇంత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను దానికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you so much video చూసినందుకు. జై హింద్.